ఎక్కడికి? Goa.
Hi hello good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరు అందరూ కూడా సూపర్ సేవి సూపర్ ఉండాలనే కోరుకుంటున్నాను. సో సూరత్లో షూట్కి వచ్చామని ఆల్రెడీ షేర్ చేశాం కదండి. సో షూట్ అయిపోయింది. నెక్స్ట్ డే ఆఫ్టర్నూన్ వరకు కంప్లీట్గా రెస్ట్ తీసుకొని అమ్మ నేను ఆఫ్టర్నూన్ హోటల్ చెక్అవుట్ చేసేసి ఇంకా అక్కడి నుంచి దగ్గరలోనే విఆర్ మాల్ అని ఉందన్నమాట. సో అక్కడికి వెళ్దాము అని చెప్పి బయలుదేరాము. అక్కడి నుంచి డైరెక్ట్గా ఎయిర్పోర్ట్కి వెళ్దామునని.
ఇవా పల్స్,
చాక్లెట్లు కొనుక్కుంటుంది చూడండి. ఏమేం కొన్నావు?
ఇవి ఇమ్లీ చాక్లెట్స్ అంట, చింతపండులాగా పుల్ల పుల్లగా ఉంటాయి.
హ్మ్.
ఇవేమో పల్స్.
హ్మ్.
రెండు చాక్లెట్స్ కొనుక్కున్నాను.
ఈ ఈ కూడా pan, coffee,
ఇవి కూడా pan chocolate and coffee bag అన్ని.
చాక్లెట్లు కొనుక్కున్నావా? దా.
Happy birthday to me.
హ్మ్. బ్యాగ్‌లో ఏసుకో. వచ్చిందిలే క్యాబ్.
ఏది? ఇదే చాలా.
అదే అనుకుంటా.
సో క్యాబ్ వచ్చేసింది, ఎక్కేసాము. ఇక్కడ విఆర్ మాల్ అని ఉంది, సో అక్కడికి వెళ్దాం.
ఎండ మామూ ఎండ మామూలుగా లేదు. ఎక్కడో అక్కడ ఎయిర్ కండిషన్ ఉన్న దగ్గరికెళ్ళిపోవాలి.
ఇలా క్లోజ్డ్ గా ఏసీలో ఉంటేనే కాస్త హాయిగా ఉంది, లేకపోతే ఎండ బాగా.
కళ్ళు మంటలొచ్చేస్తున్నాయి. ఎంత ఎండగా ఉందో తెలుసా అండి?
జనరల్గా ఇట్లా ఇట్లా ఎండలోకి వెళ్తే మనకు వేడిలాగా తగులుతుంటది కదా, బట్ ఇక్కడ కళ్ళు బాగా మండుతున్నాయి,
కళ్ళు మండుతున్నాయి. ఎందుకో తెలీదు. మామూలుగా నిన్నంతా కూడా కళ్ళు మంట ఇలా వెట్‌గా ఉంటున్నాయి కళ్ళు.
కళ్ళు మండుతూ ఇంకే ఇంకా గాగుల్స్ పెట్టుకొని ఉంటే కాస్త బెటర్గా అనిపిస్తుంది. సో ఇప్పుడు వెళ్తున్నాం మనం ఒక near by mall, V R mall అనమాట.
mall.
అది యాక్చువల్లీ ఎయిర్పోర్ట్కి వెళ్ళే దారిలోనే ఉందట.
బియా?
సో అందుకని అక్కడికే వెళ్దాము అని చెప్పి అక్కడ కొద్దిసేపు అలా చూసేసి టైం పాస్ చేసి మనం ఫ్లైట్ టైం కల్లా ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోదాం. ఓకే, చూపించేద్దాం మమ్మీకి అది కూడా ఈరోజు.
ఓకే. గిరగిరా తిప్పుతుంది పిల్ల.
మరి వచ్చినప్పుడు ఏదో ఒకటి చూసి వెళ్ళాలి కదా, సో అది చూద్దాం. ఓకే, నిన్న షాపింగ్ అయిపోయింది, షూటింగ్ అయిపోయింది, అన్నీ అయిపోయినాయి. సో ఈరోజు రోమింగ్.
రోమింగా? ఓకే. రోమింగ్.
నీకు అదొకటే అనుకుంటున్నా ఏంటి, వెళ్ళేటప్పుడు నేను గోవా కూడా చూపిస్తాను నేను, because we are going Goa కదా.
హ్మ్. ఏ గోవా కూడా చూపిస్తదంట. ఓకే.
ఇదిగోండి, ఇందాక షాప్ లో కొనుక్కున్నాను కదా, ఈ నాలుగు రకాల చాక్లెట్లు కొనుక్కున్నాను, రూపాయి కోటి. ఇలా చాక్లెట్లు కొనుక్కొని చాలా రోజులు అయింది. ఇదిగో చూడు, ఏది కావాలి? Pan chocolate, Kopiko chocolate, Imli chocolate and Pulse. Pulse is about mango.
first ఆహా! నేనేమో కాఫీ.
కాఫీయా?
నువ్వు? నువ్వు మ్యాంగో.
ఓకే, ఏంటి నాది కూడా నువ్వే సెలెక్ట్ చేసి నీది మ్యాంగో అని చెప్పేస్తావా?
అవును.
సరే, I go with Pulse. ఇదిగో.
ఇదేదో బటన్ లాగా ఉంది.
అవును, ఇది ఎలా ఉంది మరి?
ఇదేనా?
బీడ్స్ లా ఉందా?
కాదు, లిరిల్ సోప్ లాగా ఉంది.
సోపా?
హ్మ్.
నేనే కొంచెం నేను బీడ్స్ అని చెప్పాను, జ్యువెలరీలో వేసే బీడ్స్ లాగా
రి లిరిల్ లిరిల్ సోప్ చిన్నగా ఉన్నట్టుంది.
ఇలా ఉంటుందా?
అవును. అంతే.
స్క్వేర్ షేప్ లో ఉండదా అది?
ఆ! కాదు, ఇలానే ఉంటది.
అదే స్క్వేర్ కదా, రెక్టాంగిల్ షేప్ లో ఉండదా?
ఉండదు. ఇలానే ఉంటది.
ఆహా సరే, ఇగో అయితే నాది లిరిల్, నీది button.
Okay. హ్మ్.
Okay, cheers cheers.
Cheers.
వచ్చేసా మనం విఆర్ మాల్ కి. So that's the mall. ఏం కనిపిస్తుందా మీకు? కనిపిస్తుందా? మాకు మాత్రం
నాకైతే ఏం కనపడట్లేదు ఎండ తప్ప.
ఫుల్ ఎండగా ఉంది. సో చూద్దాం, వెళ్దాం.
ఆ! అందులోంచి
ఇదిగోండి, ఇది ఎంట్రీ. అట్టించరా, చీకటిగా ఉంది.
అదే పర్లేదు పద.
ఇదిగోండి V R mall.
కానీ అందులోంచి రాలేదు మనం. అంత బావున్నా. పక్క నుంచి వచ్చాం.
Security check, security check లోంచి వచ్చాం. ఏంటిది? I love Dumas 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 square.
మస్తు స్క్వేరా?
I love Dumas square అంట.
ఇదిగో.
ఇదిగోండి ఎంటర్ అయితే ఇలా ఉంది, పెద్దగానే ఉంది మాల్. అందుకే ఆయన మీకు మూడు నాలుగు గంటలు టైం పాస్ అయిపోద్ది అని అన్నారు కదా నిన్న క్యాబ్ డ్రైవర్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏ ఇక్కడ పెద్ద షిప్ బోట్ ఉంది.
హ్మ్. సన్నగా చూపించాలి ఫోటో దిగి. మా డాడీ బోట్ అంట.
పైరేట్స్ పైరేట్స్ అమ్మా ఇదిగోండి ఇక్కడ ఏదో బుక్ షో నడుస్తుంది చూడు. What when how to eat అంట చెప్. కానీ ఇదేంటి గుజరాతీలో ఉంది. ఓ my goodness.
ఓహ్!
దాని టైటిల్ మాత్రం ఇంగ్లీష్లో పెట్టారు. It's a big huge book stall. So right now ఇప్పుడు మనం వచ్చేసాం ఫుడ్ కోర్ట్కి. మనం కొంచెం లంచ్ తినేసి సేమ్ మనకు అక్కడ మాల్స్ ఎలా ఉంటాయి అలాగే ఉంది. కొంచెం టేస్ట్లు కొంచెం I mean local cuisine అయితే టేస్ట్లు కొంచెం మార్పు ఉంటాయి. మిగతా అన్నీ అవే మెక్డొనాల్డ్, అవే కేఎఫ్సీలు, అవే పిజ్జా హట్లు కాబట్టి. అది కాకుండా ఇప్పుడు మమ్మీకి నూడిల్స్ ఇప్పిద్దాము అని చెప్పి ఎక్కడంటే చైనీస్ వోక్, that Chinese wok వచ్చి నూడిల్స్ ఆర్డర్.
ఏదో ఒకసారి ఏదో కొంచెం త్వరగా ఇప్పించండి సార్ అన్నట్టుంది.
మా అమ్మ అప్పుడు ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోదాం ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోదాం అని చెప్పి తెగ కంగారు పడిపోతుంది.
ఎయిర్‌పోర్ట్
పర్లేదు చిల్ తినేసి వెళ్దాం అని.
కాదండి. ట్రైన్ అనుకోండి పోనీ మూవ్ అవుతున్నా ఏదో ఎక్కొచ్చు. ఫ్లైట్‌కి అలా కాదే. గంట, రెండు గంటల ముందు ఉండాలంట కదా!
యా ఇగో సిజ్లర్ అంటే అలా ఉంటుంది.
అందుకని కంగారొస్తుంది నాకు.
ఆడ చూడు, అక్కడ చూడమ్మా, సిజ్లర్ అంటే అలా పొగల పొగల వస్తా ఉంటుంది.
పొగలు పొగలా? నేను
హాయ్ మొదలెట్టావా మళ్ళీ?
సంజు అలా పెట్టంగానే నాకు ఫస్ట్ అదే గుర్తుకొస్తుంది మరి బ్రహ్మానందం అంటారు. హాయ్. ఎందుకంటే నేను డైరెక్ట్ తీసుకోను కదా అమ్మ మాటలో, అందుకనమాట.
మా అమ్మకి ఫ్రైడ్ నూడిల్స్ టేస్ట్ చేస్తున్నాం అంటే కొంచెం కరకర ఉంటాయి, కొన్ని ఇలా ఉంటాయి.
ఏదో తెచ్చింది. ఆ! అవునా? ఇదేదో మరమరాల్లాగా ఉన్నాయే.
ఇది మరమరాలు కాదు, ఫ్రైడ్ నూడిల్స్, సాఫ్ట్ నూడిల్స్, ఇది రెండు మిక్స్ ఉంటాయి.
ఇందులో మా ఆయన మురుకులు తెస్తారు కదా,
మీ ఆయన తెచ్చి
జంతిక ముక్కలు, ఆ జంతిక ముక్కలు వేసినట్టుంది.
అంటే పైన ఫ్రై నూడిల్స్ టాపప్ వేయించా అనమాట. అది ఇందులో పైన వేసేసుకుంటే కింద మెత్తటి నూడిల్స్ ఉంటాయి. If you want.
నాకు మెత్తనయ్యేవే బాబు, మా జంతికలు మాకున్నాయి.
మా జంతికలు మాకు I like fried noodles కొంచెం.
అదో సౌండ్ కూడా చూసారా?
చాలే
ఏంటి చాలే, ఇదంతా నేను తినలేనేవు.
వాకే చాలే.
ఏదో సరే, ఒకవేళ ఇది నేను తినలేకపోయినా నువ్వే తినాలే ముందే.
దేవడా మొత్తం తినాలా? చీర్స్ అమ్మా, చీర్స్ కొట్టకుండానే ఆల్రెడీ మూడు స్పూన్లు తినేసావా?
నేను తినేసాను ఆల్రెడీ.
అయినా మళ్ళీ చీర్స్, మళ్ళీ చీర్స్, మళ్ళీ
నీ నూడిల్స్ నా దాంట్లో దూరిపోయినాయి. ఓ పని చేద్దాం, ఇలా పట్టుకో, మన ఇద్దరం ఒకేసారి పీలుద్దాం.
బనానా ఏమా
చల్లారాలి.
ఉఫ్ ఉఫ్ అని.
ఉప్పు సమమైన
ఏంటి నాకేమంత పెద్దది, నీకేమంత పొట్టయా?
నిలువుగా పెట్టు. ఉండు, ముందు ట్రై చేద్దాం, ముందు ట్రై.
బాగానే స్పైసీ ఉన్నాయి, స్పైసీగా ఉండేది కావాలన్నా.
ఓకే.
కొద్ది పడుకున్నది లోపలికి వచ్చేది ఎంత వస్తుంది?
విడిగా బయట ఫుడ్ పెద్దగా తినము. సో ఇలా బయటకు వచ్చినప్పుడు ఏంటంటే అమ్మకి రకరకాల ఫుడ్లన్నీ టేస్ట్ చేయించాలని నా తాపత్రయం అనమాట. సో అందుకని ఏవో సిజ్లర్ అని అవని ఇవని ఏదో ఒకటి ట్రై చేయమ్మా ట్రై చేయమ్మా అని చెప్పి రకరకాలు ఇప్పిస్తా. అఫ్కోర్స్ అవన్నీ ఏమంత నచ్చవు అమ్మ వాళ్ళకి, జస్ట్ ఒకసారి ట్రై చేస్తే అట్లీస్ట్ ట్రై చేశానన్న హ్యాపీనెస్ ఉంటుంది అని చెప్పి అన్ని రకరకాల జంక్ ఫుడ్లు, ఐస్ క్రీమ్లు అవి ఇవి అన్నీ టేస్ట్ చేయించాను అనమాట అమ్మ చేత.
ఎక్కేసాం మళ్ళీ
సో మళ్ళీ అక్కడ మాల్ నుంచి మనం స్టార్ట్ అయిపోయి ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోతున్నాము.
ఎయిర్పోర్ట్కి వెళ్తాం. ఓకే, అయిపోయింది.
మన మన దానికిలాగా అంత రష్ అయితే ఉండదు ఇక్కడ, ఎందుకంటే లాస్ట్ టైం చూసాం కదా కదా అంత రష్ ఉండదు.
వన్ అవర్ ముందే వెళ్తే సరిపోతుందని ఇప్పుడు వెళ్తున్నాం.
వన్ అవర్ ముందు వెళ్తున్నాం. Let's go.
ఇంకా సూరత్ సిటీలో ఏం ఎక్స్ప్లోర్ చేయడానికి ఏముంటుంది అని అన్నీ చూశాను, కానీ అన్నీ కొంచెం కొంచెం డిస్టెన్స్లో కొంచెం దూరంగా ఉన్నాయన్నమాట. ఇంకా ఎండగా ఉండేసరికి అమ్మ అంతా రెస్ట్ తీసుకోవడం బెటర్ అని అనేసరికి ఇంకా పెద్దగా ఏం ప్లాన్ చేయలేదు. సో ఆ టెక్స్టైల్ మార్కెట్ కానివ్వండి, ఆ షాపింగ్ బాంబే మార్కెట్ కానివ్వండి, అవన్నీ చూసి కొంచెం షాపింగ్ చేసుకొని వచ్చేసాం. పెద్దగా ఏమీ కొనలేదండి, just one or two items మాత్రమే పర్చేస్ చేసాము. ఇంకా విఆర్ మాల్ కూడా చూసిన తర్వాత అక్కడ కొంచెం టైం స్పెండ్ చేసిన తర్వాత అక్కడి నుంచి డైరెక్ట్గా ఎయిర్పోర్ట్కి వచ్చేసాం.
సో ఇదిగోండి వచ్చేసాం ఎయిర్పోర్ట్కి. వెళ్ళేటప్పుడు కూడా చూసారు కదా మీరు గ్రీన్ ఈ డోమ్లోంచి వెళ్తున్నాం.
ఇది చూడలేదు,
సో ఫైనలీ ఎయిర్పోర్ట్కి వచ్చేసాము.
వచ్చేసాము, ఇన్ టైంకే వచ్చేసాం.
ఇంకా బోర్డింగ్ స్టార్ట్ అవ్వలేదు.
అవ్వలేదు కదా, అవ్వలేదు, ఫుల్ రష్ ఉంది.
కావాలి కావాలి. ఫుల్ ఉన్నారు జనాలు. లాస్ట్ టైం వచ్చినప్పుడు ఖాళీగా ఉన్నారు.
See that?
Fresh.
Full జనాలు ఉన్నారు. లాస్ట్ టైం వచ్చినప్పుడు ఇలాగే ఎవరినో చూసి నాగభూషణం గారు మనవాడు అని చెప్పి ఆయన ఎవరినో పలకరించే పోయింది కూడా.
నాగభూషణం గారు మనవడు కనిపించాడని అన్నాను. ఇంత కాదు.
ఆయన నాగభూషణం గారు మనవడు కాదు, ఎవరు కాదు, ఇంకా నయం పుస్తకం పలకరించలేదు అని. సో ఇప్పుడు ఏంటంటే మనం we are now in Surat and ఇక్కడి నుంచి మనం వెళ్తున్నాం గోవా.
గోవా గోవా ట్రిప్ ఏదో ఎంజాయ్ చేస్తానికి వెళ్తున్నట్టుగా చెప్పాము, కానీ పర్లేదు, కొంతసేపు ఆగుతాం కదా, దాన్ని కూడా ఎంజాయ్ చేద్దాం.
ఓకే, అదే ఎంజాయ్ చేద్దాం. మేము అందుకే కావాలని డైరెక్ట్ ఫ్లైట్ ఉన్నా సరే no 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 we want see Goa అని చెప్పి గోవా.
అలా చేసింది. నాకు గోవా చూపిస్తుందంట, ఫ్లైట్లోంచి చూపిస్తుందంట.
Let's fly to ఎక్కడికి? గోవా.
గోవా
బోర్డింగ్ స్టార్ట్ అయిపోయింది. మనం ఇప్పుడు ఎక్కడానికి ఎక్కడానికి వెళ్తున్నాం అనమాట.
ఫ్లైట్
మన అల్లంత దూరాన్ని అన్నట్టు ఎక్కడో ముప్పై తొమ్మిదిలో ఇచ్చాడు. మా అమ్మకి ఏ నాగభూషణం గారి మనవడు ఇంకా కనపడలేదు, ప్రస్తుతానికి ఇంకా కనపడలేదు, కనపడకూడదు కూడా.
కనపడకూడదు, కనపడలేదు ఎవరును. ఇప్పుడు థర్టీ నైన్ అంటే కాదు, కుదుపులు ఉంటాయేమో వెనకాల కూర్చోబెడితే
హ్మ్. ఆర్టీసీ బస్సా? ఎగరేసి ఎగరేసి బస్సు స్పీడ్ బ్రేకర్ అంటే ఇది ఆర్టీసీ బస్ కాదమ్మా. మొత్తానికి ఫ్లైట్ ఎక్కాము. మాది ఆ చివర ఎక్కడో ఉంది. మేము లైన్లో క్యూ చుక్ చుక్ అనుకుంటూ వెళ్తున్నాం. అదమ్మా మా అమ్మ చూడండి లాస్ట్, ఇంకా అక్కడ ఏం లేదు చివరికి. ఇక్కడ మా అమ్మ, ఇక్కడ నేను. విండో సీట్ కూడా రాలేదు కనీసం, సగం విండో, హాఫ్ విండో.
బాగుంది, బాగా
పడుకోవాలనుకున్నప్పుడు వెలుగు పడదు. ఓ వ్యూ, స్ట్రైట్ వ్యూగా
వ్యూ బాగుంది.
అంత పెద్ద ఫ్లైట్లో వచ్చిన అమ్మమ్మ నువ్వు ఫస్ట్ రాలేదమ్మా. అమ్మమ్మ నువ్వు ఫస్టే వచ్చేవి లాస్ట్ నుంచి.
చివరి నుంచి ఫస్ట్ నేనే.
యా, నాకే పడవేస్తా నీతో పాటు నేను కూడా.
ఏ పిల్లలకైనా ఉండే కోరికే నాది కూడానండి. అమ్మా నాన్నని మంచిగా తిప్పాలి, తీసుకెళ్ళాలి బాబాయిని అని చెప్పి. బాబాయ్ ఏంటంటే ఆల్రెడీ చాలా కంట్రీస్ తిరిగి తిరిగి ఉన్నాడనమాట. సో అందుకని బాబాయిని తీసుకెళ్ళాలని ఎప్పుడు అనుకోలేదు, కానీ అమ్మా నాన్నని తీసుకెళ్ళాలని అనుకున్నాను. అమ్మ ఇది సెకండ్ టైం ఫ్లైట్ జర్నీ, అంటే ఫస్ట్ టైం కూడా అమ్మ నేను కలిసి సూరత్ వెళ్ళాం కదండి, ఇది సెకండ్ టైము. అదే నాన్నైతే ఇంతవరకు ఒక్కసారి కూడా ఫ్లైట్ జర్నీ చేయలేదు. యాక్చువల్గా నేను ఆస్ట్రేలియాలో ఉన్నా వాళ్ళని తీసుకెళ్ళలేకపోయాను అనమాట, అప్పుడు కుదరలేదు. సో ఇవి ఎప్పుడు అనుకుంటా, అబ్బా అప్పుడు ఒకసారి తీసుకెళ్ళుంటే బాగుండు అని అనుకుంటూ ఉంటాను ఎప్పుడూను. కనీసం ఈ విధంగా అన్నా వాళ్ళని లోకల్లో అయినా ఫ్లైట్ జర్నీ ఎక్స్పీరియన్స్ చేయించినందుకు I felt really happy. ఎలాగోలాగ నాన్ననైనా సరే తీసుకెళ్ళాలని అనుకుంటున్నా. యాక్చువల్గా ఈ ట్రిప్లోనే నాన్నని కూడా రమ్మన్నా, ముగ్గురం కలిసి వెళ్ళొద్దాం రండి నాన్న అని అంటే.
ఇది అంతా షూట్ గురించి కదా, పెద్దగా ఆయనకి బోర్ కొడుతుంది, పెద్దగా తిరగడానికి ఏం ఉండదు కదా అన్నట్లుగా నేను కూడా ఇంకా ఫోర్స్ చేయలే. నాన్న కూడా అంత ఇంట్రెస్ట్ చూపించలేదు. నాన్నకేంటంటే కాశీ వెళ్ళాలని ఉందన్నమాట. సో ఏ కాశీకో లేకపోతే అట్లీస్ట్ తిరుపతికో ఎక్కడికో అక్కడికి ఫ్లైట్ జర్నీ చేయించాలి నాన్నని కూడా అని నా కోరిక. చూడాలి ఎప్పటికి నెరవేరుద్దో. అమ్మతో అయితే ఇది సెకండ్ టైము అండ్ ఇద్దరం కూడా మంచిగా ఎంజాయ్ చేసాం అనమాట. ఉన్న ఒకటి రెండు రోజులైనా సరే మా ఇష్ట ప్రకారం ఉండి మంచిగా ఏది కావాలంటే అది తిని ఫుల్ రెస్ట్ తీసుకొని, ఎస్పెషల్లీ రెస్ట్ తీసుకున్నాం మంచిగా. ఇంకా ఏదైనా మంచి నేచర్కి దగ్గరగా ఉండే ప్లేసెస్ లాంటివి ఫ్యూచర్లో ఎప్పుడైనా ప్లాన్ చేయాలి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు వచ్చిన ఈ ట్రిప్లో ఏంటంటే నేచర్ అదంతా ఏం లేదు కదా, జస్ట్ ఇది మా జాబ్ పర్పస్ కోసం వచ్చాం, షూట్ చేసుకున్నాం, వెళ్ళిపోతున్నాం కాబట్టి it's not like a vacation, but of course it's vacation అనేది కూడా చెప్పొచ్చు, ఎందుకంటే కంప్లీట్గా రెస్ట్ తీసుకొని ఎంజాయ్ చేసాం కాబట్టి. At the end of the day ఎక్కడికి వెళ్ళాం అనే దానికన్నా మంచిగా ఎంజాయ్ చేసామా, హ్యాపీగా టైం స్పెండ్ చేసామా అన్నదే మ్యాటర్స్ కదండి. సో అమ్మ నేను అయితే మంచిగా టైం స్పెండ్ చేసాము.
చూసావా గోవా? చూసామత్త? ఇంగో ఇదే దీన్నే అంటారు గోవా అని. చూసేసావు?
దీన్నే గో
అయ్యి గోవా వచ్చాం, వచ్చి వెళ్ళిపోవడం కూడా అయిపోతుందని చెప్పు. ఎక్కడికి వెళ్ళి వచ్చారు అంటే గోవా నుంచి అని చెప్పు. ఓకే, గోవా చూసావు కదా, ఇదే గోవా అంతే.
చూసా, ఇదే నా గోవా.
ఫ్లైట్ నుంచి కావాలంటే కింద కూడా చూపిస్తా.
I think they're gonna give
మెల్లగరా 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 దాదా మెల్లగా. మా అమ్మ చూడండి గోవా వస్తే ఫుల్ కిచ్ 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 కే అన్నారు. గోవా ఇదే గోవా. అమ్మా
తల్లి కూతుళ్ళు గోవా ట్రిప్ ఇదే.
చూసారా మరి?
నవ్వుతారు ఎవరన్నా చూస్తే, ఇది దీన్ని గోవా ట్రిప్ అంటారా స్వామి?
Why why ఎందుకు ఇది గోవా వచ్చింటే గోవా ట్రిప్పే కదా. ఇప్పుడు మేము ఫస్ట్ వచ్చాం,
మేము ఫస్ట్ వచ్చాము ఇప్పుడు, ఫస్ట్ నుంచి మూడోదే.
ఎందుకంటే ఇప్పుడు మాకు కానీ విండో సీట్ రాలే.
అవునవును, విండో సీట్ రావాలా.
అయినా పర్లేదు, ఎవరన్నా వస్తే అడుగుదాం.
అయితే నువ్వు తాగి.
ఓకే.
ఇంకా ఫ్లైట్లో గోవా నుంచి హైదరాబాద్ వచ్చేటప్పుడు మా వెనక సీట్లోనే ఒక ఫ్రెండ్స్ బ్యాచ్ అందరూ ఉన్నారన్నమాట. కొంతమంది లేడీస్ అందరూ కలిసి వచ్చారన్నమాట ట్రిప్కి. సో వాళ్ళు ఫుల్ జోకులు వేసుకుంటూ నవ్వుకుంటూ చాలా ఎంజాయ్ చేస్తున్నారు. మేము కూడా ఇంకా వాళ్ళ మాటలు అవన్నీ వినుకుంటూ అమ్మ నేను కూడా మంచిగా ఎంజాయ్ చేసాము. ఇంకా నేను కిందనే, అంటే మాకు గోవాలో ఎక్కువ టైం లేదనమాట. సో వెంటనే అక్కడ జస్ట్ కొంచెం ఒక బర్గర్, కొన్ని మమ్మీకి చికెన్ పాప్కార్న్ ఇష్టం, సో అవి అట్లా తీసుకొని ఫ్లైట్ ఎక్కేసి ఇంకా ఫ్లైట్లో కూర్చొని తింటున్నాము. జనరల్గా మనం ట్రావెల్ చేయాలి అని అంటే హస్బెండ్తోనో లేకపోతే పిల్లలతోనో లేకపోతే జాబ్ పరంగానో ఇట్లా ఎలాగో వెళ్తూ ఉంటాం. కానీ పేరెంట్స్ మనం మాత్రమే ట్రావెల్ చేయడం అనేది చాలా రేర్గా జరుగుతూ ఉంటుంది. అంటే మన టైప్ ఆఫ్ ట్రెడిషనల్ ఫ్యామిలీస్లో. అండ్ that to only తల్లి కూతురు, అంటే మామ్ అండ్ మీ, <laughs> ఇలా ఇద్దరమే ట్రావెల్ చేయాలంటే అది ఇంకా రేర్కే రేరెస్ట్ అని అనిపిస్తుంది అనమాట. సో ఇట్లాంటి ఒక జర్నీ ఖచ్చితంగా మెమరబుల్గానే ఉంటుంది. లాస్ట్ టైం సూరత్ వెళ్ళిన దాన్నే నేను చాలాసార్లు మెమరైజ్ చేసుకుంటూ ఉంటాను అనమాట. అప్పుడు ఇలా వెళ్ళాం కదమ్మా, అప్పుడు ఇలా చేసాం కదమ్మా అని చెప్పి అలా అనుకుంటూ ఉంటాము. సో ఈసారి ట్రిప్ కూడా అలాగే మంచిగా జరిగింది అంతాను. ఓన్లీ థింగ్ ఏంటంటే చెల్లినే మిస్ అయ్యాం. చెల్లి కూడా వచ్చుంటే బాగుండేది అని అనిపించింది. బట్ వాళ్ళు అబ్రాడ్ ట్రిప్లో ఉన్నారు యాక్చువల్లీ. సో వాళ్ళ అబ్రాడ్ ట్రిప్ తర్వాత మళ్ళీ వాళ్ళ తిరుపతి ట్రిప్, ఇలాగ చాలా ట్రిప్స్ ఉన్నాయన్నమాట. వాళ్ళ హస్బెండ్ వచ్చారు సేలింగ్ నుంచి. సో తనకి బ్యాక్ టు బ్యాక్ ట్రిప్స్ ఉన్నాయి, అందుకనే ఈసారి నేను రాలేనులే అని అన్నది. ఇంకా తను ఒక్కదాన్ని బాగా మిస్ అయ్యాము. ఎప్పుడోకప్పుడు ఖచ్చితంగా చెల్లిని అండ్ నాన్నని కూడా పట్టుకొని ఏదైనా ట్రిప్ అయితే ఖచ్చితంగా ప్లాన్ చేయాలనుకుంటున్నాను. చెల్లి ఎలాగో తిరుగుతూనే ఉంటుంది కాబట్టి చెల్లి మిస్ అయినా ఈసారి ట్రిప్లో మాత్రం ఎలా అయినా సరే నాన్నని కూడా ఫ్లైట్ ఎక్కించాలి. అదే నా నెక్స్ట్ గోల్ అనమాట. కట్ చేస్తే అక్కడ ఫ్లైట్లో దిగి ఇక్కడ బస్సులో ఎక్కాను చూసారు కదా, అదిగోండి ఇప్పుడే దిగిన ఫ్లైట్ కూడా అక్కడే ఉంది. సో ఫ్లైట్ రైట్ టైంకే వచ్చేసింది. ఇంకా ఫైనల్లీ సేఫ్గా హైదరాబాద్ అయితే రీచ్ అయిపోయాము.
ఇదిగోండి ఇక్కడ కుడిగాలు ముందు పెట్టి ఎస్కలేటర్లో హైదరాబాద్లో అడిగెట్టాం.
ఎక్కాము, ఎక్కేసాం ఎక్కేసాం వచ్చేసాం వచ్చేసాం
Welcome to Hyderabad, welcome back to Hyderabad.
వచ్చాం వచ్చాం Hyderabad. Welcome back. లేకపోతే మీ ఆయన welcome to India.
వచ్చేసాం. Flight land అయ్యి నేను ఇలా ఫోన్ ఆన్ చేసాను, మా వారి దగ్గర నుంచి ఫోన్ వచ్చింది. దిగా అంటే ఇప్పుడే ల్యాండ్ అయింది అంటే welcome to India అంటున్నారు. మేము ఏదో అబ్రాడ్ వెళ్ళినట్టు. సూరత్ పంపించి అబ్రాడ్ పంపించామని ఫీల్ అయిపోతున్నారు. అక్కడ చూడు బాగుంది కదా, దూకు కాదు.
ఏది చూపించు. ఎన్ని
చూసారా అవన్నీ ఒరిజినల్ ప్లాంట్స్ పిల్లర్కి. ఇది ఒకటే పిల్లర్ కాదు, ప్రతి పిల్లర్కి అలాగే ఉన్నాయి.
ఏ కాదు, అన్ని
ఎంత బాగున్నాయి కదా,
ఎంత బాగున్నాయో.
బ్యూటిఫుల్ ఫ్లవర్స్.
ఇలా తిప్పుతా ఉంది.
మొత్తం పిల్లర్ అంతా ఉంది. మళ్ళీ నీ బగ్గి వచ్చింది, బగ్గి ఫ్రీ బగ్గి.
ఎక్కిస్తావా? ఎక్కిస్తావా?
మా అమ్మ అదిగోండి మళ్ళీ బగ్గి ఎక్కింది.
ఎక్కేసాం.
చూసారా పిల్లర్స్ కూడా కనిపిస్తుంది అనక. ప్రతిసారి వెళ్ళేటప్పుడు కూడా బగ్గి కావాలి బగ్గి కావాలి అని అంది.
ఎన్ని ఎక్కించాలో అన్ని ఎక్కిస్తుంది.
ఇప్పుడు కూడా బగ్గి ఎక్కింది.
ఇప్పుడు కూడా ఎక్కించింది.
లేకపోతే ఇదంతా నడవాలి. అగో మా అక్కే, అగో ఈ వాయిస్ అక్క, ఆ అక్కే ఇప్పటిదాకా వాయిస్ చెప్పింది కదా, దీని మైక్ రొడవా.
ఏది? ఈ అక్క బాగుంది, బాగా నడుస్తుంది అక్క కూడా.
ఇంకా బయటికి రాగానే వెంటనే క్యాబ్ కూడా బుక్ చేసుకొని ఎక్కేసామండి. ఇప్పుడు ఎయిర్పోర్ట్ నుంచి క్యాబ్ బుకింగ్ చాలా ఈజీగా ఉంది. అంటే ఊబర్ బుక్ చేసుకున్నాను నేను, ఒక ఓటీపీ వచ్చింది. ఊబర్ స్టాండ్కి వెళ్ళంగానే ఫస్ట్ ఏ కార్ అయితే ఉంటుందో లైన్లో ఆ కార్లో ఎక్కేసి ఆ ఓటీపీ చెప్పేయడమే అనమాట. జనరల్గా మనం క్యాబ్ బుక్ చేసుకుంటే ఆ క్యాబ్ నెంబర్ చూసుకొని ఆ క్యాబ్ వచ్చిందా లేదా అని అలా చూసుకుంటాం కదా. అలా కాకుండా ఇప్పుడు ఇలాగా ఎయిర్పోర్ట్ దగ్గర కొత్త సిస్టమ్ పెట్టారు. సో వెయిట్ చేయాల్సిన పనేమి లేదనమాట. సో డైరెక్ట్గా వచ్చి క్యాబ్ ఎక్కేసి ఇంకా మంచిగా ఆన్ టైంలోనే ఇంటికి కూడా రీచ్ అయిపోయాము. ఇంట్లోకి వెళ్ళేసరికి ఆల్రెడీ పిల్లలు అందరూ వెయిట్ చేస్తూ ఉన్నారన్నమాట. సో ట్రిప్ అంతా అయితే సూపర్ సక్సెస్ఫుల్గా, సూపర్ హ్యాపీగా, సూపర్ రిలాక్స్డ్గా జరిగింది. సో సూరత్ ట్రిప్ మీ అందరికి కూడా నచ్చిందని అనుకుంటున్నా. That's it for today friends. See you all in another video. Bye.